నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, మీరు ఇంతకుముందు వీడియోస్లో లెసన్ నెంబర్ 1 మొత్తం కంప్లీట్ చేశారు. లెసన్ నెంబర్ 1 మొత్తం చదివారు, మొత్తం నేర్చుకున్నారు, ఇక్కడి వరకు మొత్తం నేర్చుకున్నారు. అయితే ఇవాల్టి వీడియోలో మీకు లెసన్ నెంబర్ 2 చెప్తాను. అంటే తఖ్తీ నెంబర్ 2 మురక్కబాత్. మురక్కబాత్ అంటే మిలే హుయే హురుఫోంకో మురక్కబాత్ కెహతే హే, అంటే కలిసిమెలిసి ఉండే వాటిని మురక్కబాద్ అని అంటారు. సరేనా? అదే ఇక్కడ డివైడ్ ఉంటుంది. దీన్ని అలగ్ అలగ్ హురుఫోంకో ముఫ్రదాత్ కెహతే అని చదివారు కదా, కానీ ఇక్కడ మిలే హుయే హురుఫోంకో మురక్కబాత్ కెహతే హే అని చదవాలి. సరేనా? ఇక్కడ చూడండి, అలిఫ్ లామ్, లామ్ అలిఫ్, జీమ్ అలిఫ్, లామ్ అలిఫ్, మీమ్ అలిఫ్, లామ్ అలిఫ్, బా అలిఫ్, లామ్ అలిఫ్, లామ్ జీమ్, లామ్ అలిఫ్, లామ్ బా, లామ్ అలిఫ్, బా లామ్ బా. మరియు ఇక్కడ చూడండి, కాఫ్ కాఫ్ కాఫ్, ఈ మూడు కూడా ఏంటిది? కాఫులు. ఇవన్నీ కాఫ్ యొక్క షకల్స్ ఇవన్నీ. సరేనా? కన్ఫ్యూజ్ అవ్వవద్దు. అదేవిధంగా ఇక్కడ చూడండి, కాఫ్ బా, కాఫ్ తా, కాఫ్ అలిఫ్, కాఫ్ అలిఫ్, బా కాఫ్ తా, తా కాఫ్ సా. అర్థమైందా? వీటి ఏదైతే రకాలు ఉన్నాయో ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, ఇక్కడ ఫస్ట్ కాఫ్, ఇక్కడ కూడా ఫస్ట్ కాఫ్, ఇది కాఫ్, ఇది కాఫ్, ఈ మధ్యలో కాఫ్, మళ్ళీ ఇక్కడ కూడా మధ్యలో కాఫ్, ఇవన్నీ కాఫ్లు వచ్చాయి కదా. మరియు దీన్ని ఏ విధంగా ఉందో అదే విధంగా చదువుతూ ఉండాలి. ఇవన్నీ గుర్తుపడితే మీరు ఈజీగా ఇన్షాల్లా నేర్చుకోగలుగుతారు. సరేనా సహోదరులారా? ఇంకా తర్వాత వీడియోస్లో మీకు వేరేది ఎలా చదవాలి అనేది మొత్తం నేను చెప్తాను. సరేనా? ఇది మంచిగా నేర్చుకోండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.